Welcome to V one news. నేను రచిత. విద్యార్థుల్లో సృజనాత్మకతను వెలికి తీసేందుకు ఏర్పాటు చేస్తున్న విజ్ఞాన ప్రదర్శనలు ఎంతగానో దోహదపడతాయన్నారు బోధన్ ఆర్డీఓ రాజాగౌడ్.
నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలో ప్రభుత్వ జూనియర్ కళాశాలలో విద్యార్థులు ఏర్పాటు చేసిన ఫెస్టివల్ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. సందర్భంగా విద్యార్థులు ఫుడ్ మేళా, మాక్ ఎలక్షన్, సైన్స్ ప్రదర్శన వంటి విజ్ఞాన విషయాలపై ప్రదర్శనలు నిర్వహించారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన ఆర్డీఓ మాట్లాడుతూ విద్యార్థులలో నెలకొన్న ప్రతిభ విజ్ఞాన ప్రదర్శన ద్వారా వెలికి వస్తుందన్నారు. విద్యార్థులు పాఠ్య పుస్తకాలలో చదువుకే ప్రాధాన్యత ఇవ్వకుండా చదివిన అంశంపై పరిజ్ఞానాన్ని ప్రదర్శించడం ద్వారా మరింత మేధావులు అవుతారని అన్నారు. విద్యార్థులను మరింత తీర్చిదిద్దటానికి విజ్ఞాన మేళ ఏర్పాటు చేసిన ఉపాధ్యాయులను ఆర్డీఓ అభినందించారు.
ये सेकंड टाइम हो रहा है, कहीं को बोले वैसे।
అంటే తను బైపీసీ అంటే కరెక్టే ఉన్నాడు, మేడమే స్కిప్ చేసేసి.
అందరూ తెలుగు, ఇంగ్లీష్ కామన్ సార్. మిగతా సబ్జెక్ట్స్ ఎవరి ఇష్టం మ్యాథ్స్ తీసుకుంటే తెలుగు చదువుతారు, సైన్స్ తీసుకుంటే తెలుగు చదువుతారు, సోషల్ తీసుకుంటే అవి చదువుతారు.
అమ్మ, ఇంకోటి ఏంటంటే సైన్స్ తీసుకున్న తర్వాత మీకు ఎందుకంటే ఒకవేళ డాక్టర్ కావాలంటే అక్కడ మనకు నీట్ ఉంటుంది. నీట్కి సంబంధించిన ప్రతి పుస్తకం మీకు అవైలబుల్ ఉంటుంది. మనకు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ సంబంధించిన మేము ఎందుకంటే నియర్లీ ఒక ఫిఫ్టీ థౌసండ్ ఒక్కొక్క బుక్ అక్కడ మేము థౌసండ్ టు టూ థౌసండ్ అన్న ఇక్కడ రండి ప్రకాష్ సార్ గారు.
చెప్పండి.
ఎందుకంటే మనకు ఫోర్ గ్రూప్స్ ఉంటాయి కదమ్మా, ఎంపీసీ, బైపీసీ, సిఈసి, హెచ్ఈసి అనేసి. ఈ గ్రూప్స్ అన్ని కూడా మనకు సివిల్స్ మనకి ఎందుకంటే ఒకవేళ మీకు సివిల్స్ కావాలంటే కూడా మనకు ఆ సబ్జెక్ట్ కూడా మన దగ్గర ఇవ్వడం జరుగుతుంది. ఆ క్లాసులు కూడా చెప్తాం మనకు, ఎందుకంటే హెచ్ఈసి కానీ సిఈసి.
ప్రాంగణంలో పదవ తరగతి, ప్రస్తుతం పదవ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థులందరికీ కూడా పదవ తరగతి అనంతరము వాళ్ళకి వివిధ రంగాల్లో కలిగి ఉన్నటువంటి ఆపర్చునిటీస్ తెలియజేయడానికి Bodhan college యాజమాన్యం, అదేవిధంగా ఎంఈఓ గారు, తర్వాత వివిధ స్కూల్స్ కాలేజీల యొక్క యాజమాన్యాలందరూ కలిపి ఇక్కడ మనకి విద్యార్థుల అవగాహన కోసం ఫెస్టివల్ కార్యక్రమాన్ని విద్యార్థుల కోసం నిర్వహిస్తున్నారు. ముందుగా ఇంత మంచి కార్యక్రమాన్ని తీసుకున్నటువంటి కాలేజీ ప్రిన్సిపాల్ని, అదేవిధంగా అధ్యాపక బృందాన్ని, ఎంఈఓ గారిని, తర్వాత ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి స్టూడెంట్స్ అందరినీ కూడా అభినందిస్తున్నాను. నేను కూడా పర్సనల్గా లైబ్రరీ వింగ్ కానీ, అదేవిధంగా హాలోగ్రామ్ కానీ, అదేవిధంగా మాక్ పోల్ కానీ, షో కానీ చూడడం జరిగింది. ల్యాబ్స్ కూడా పరిశీలించడం జరిగింది. అంటే ఒకప్పుడు మేము చిన్నగా చదువుకున్నప్పుడు చాలా అంటే ఇట్లాంటి పరిస్థితులు, ఫెసిలిటీస్ ఉండేటువంటివి కావు. కానీ ఇప్పుడు ఉన్నటువంటి విద్యార్థులకి ప్రభుత్వ పరంగా అన్ని రకాలైనటువంటి ఫెసిలిటీస్ ఇస్తున్నారు. వాళ్ళు టెన్త్ క్లాస్ చదివిన తర్వాత ఇప్పుడు ఉన్నందరూ కూడా మీకు అందరికీ కూడా తెలుసు, గ్లోబల్ ప్రపంచం అయిపోయింది. ప్రపంచం అంతా కూడా చిన్న విలేజ్గా మారిపోయింది. విద్యార్థులందరూ కూడా టెన్త్ క్లాస్ చదివిన చదివిన తర్వాత వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి ఫీల్డ్లో ఏదైనా సైన్స్ కానీ, మ్యాథ్స్ పరంగా కానీ, కామర్స్ పరంగా కానీ, లేకపోతే ఆర్ట్స్ పరంగా కానీ ఏ సబ్జెక్ట్ తీసుకున్నా కూడా అందులో కష్టపడి రెండు సంవత్సరాలు మంచి చదువుకొని వాళ్ళు వెళ్తే మన దేశంలో అనేకమైనటువంటి అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా విదేశాల్లో కూడా అనేక రకమైనటువంటి అవకాశాలు ఉన్నాయి. లైక్ మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ తీసుకున్న వాళ్ళకు ఐఐటీస్ కానీ, ఎన్ఐటీస్ కానీ, అదేవిధంగా మంచి మంచి ఇంజనీరింగ్ రెనౌడ్ ఇంజనీరింగ్ కాలేజెస్ కానీ ఉన్నాయి. అందులోకి వెళ్తే ఒక్కొక్క పిల్లలకి మనం చూస్తూ ఉంటాం, లాస్ట్ ఇయర్ డిసెంబర్లో ఐఐటీలో సెలక్షన్స్ వచ్చినట్టు ఒక్కొక్క పిల్లోడికి రెండు కోట్లు, రెండున్నర కోట్ల ప్యాకేజెస్ వచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి. విదేశాలకు సంబంధించినటువంటి సంస్థలు తీసుకెళ్తున్నాయి. అదేవిధంగా మెడికల్కి వస్తే మనకు నీట్ ద్వారా డాక్టర్స్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది, పారామెడికల్ సిబ్బంది అవుతారు. తర్వాత వివిధ రకాలైనటువంటి ల్యాబ్స్కి సంబంధించినటువంటి కామర్స్ రంగంలో కూడా సీఏ, పెద్ద పెద్ద కంపెనీల్లో సీఏలు, ఎంబీఏలు చేసుకున్న తర్వాత అట్లా కూడా ఆపర్చునిటీస్ ఉంటున్నాయి వాళ్ళకి. ఆర్ట్స్ రంగం వస్తే అడ్మినిస్ట్రేషన్ వైపు వెళ్ళడానికి, జనరల్గా రకరకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ కావడానికి కూడా మనకి అవకాశం ఉంటుంది. సో తల్లిదండ్రులు కూడా, టీచర్స్ కూడా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళకి కొంత అవగాహన ఉండదు కాబట్టి పిల్లలకి అందరూ కూడా టీచర్స్ మోటివేట్ చేసి వాళ్ళకి ఏ సబ్జెక్ట్లో ఇంట్రెస్ట్ ఉన్నదో చూసి వాళ్ళకి ప్రభుత్వ పరంగా మంచి మంచి కాలేజెస్ ఉన్నాయి, ఓవర్సీస్ స్కీమ్స్ కూడా ఉన్నాయి. వాటిని అన్నింటినీ కూడా పేద మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించినటువంటి తల్లిదండ్రులు యూటిలైజ్ చేసుకుని ఆ విద్యార్థుల యొక్క బంగారు భవిష్యత్తు కోసం టీచర్స్, పేరెంట్స్, అదేవిధంగా మీడియా, ప్రింట్ మిత్రులందరూ కూడా కృషి చేయాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి నన్ను పిలిచినటువంటి కాలేజీ యాజమాన్యాన్ని, అదేవిధంగా అధ్యాపక బృందానికి నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you and all.